Hi friends, welcome back to our channel. మేమైతే మక్కేసి అయితే 30 రోజులు అయింది. మొత్తానికైతే నెల కంప్లీట్ అయిపోయింది మక్కేసి. ఇప్పటికైతే మక్కనైతే మంచిగా ఉన్నది. ఈ 30 రోజుల్లో మక్క అయితే మేము 15 రోజులకైతే మందు కొట్టినాం, పురుగు మందు. తర్వాత బీస్ బీస్ మందు వేసి అయితే నీళ్ళు కట్టినాం. తర్వాత గడ్డి మందు కూడా కొట్టినాం. ఇప్పుడైతే మళ్ళీ మందు కొడదాం అనుకున్నాం, పురుగు మందు. ఎందుకంటే మా సైడ్ అయితే మొగులు బాగా అయింది. ఈ బయట రాష్ట్రాల్లో తుఫాన్ ప్రభావం కారణంగా మాకు మొగులు బాగా అయింది. అందుకే ఈ మొగులకి ఏంటంటే పురుగు బాగా అటాక్ చేస్తుంది. చల్లగా ఉంటుంది కదా, మనకి కర్రకైతే పురుగు పట్టుకుంటుంది. దేనికైనా ఈ మొగులు అనేది డేంజరు, ఎందుకంటే పురుగు బాగా వస్తుంది. పురుగు కోసం అయితే మందు కొడదాం అయితే అనుకుంటున్నాం. మీరే చూడొచ్చు ఈ వీడియోలో అయితే పురుగు ఎట్లున్నది అన్నది. మనకి మొక్కకైతే చాలా రకాలుగా పురుగులు అయితే అటాక్ చేస్తాయి. పెండ పురుగు కానీ, కత్తెర పురుగు కానీ, మొగి పురుగు కానీ ఉంటాయి. అందులో ఏ పురుగు వచ్చినా కష్టమే. చూడండి, ఆకులు అయితే తింటున్నాయి మొత్తం. మనకి ఇలా ఆకులు తినడం వల్ల, ఈ మొగిలో పురుగు రావడం వలన అయితే మక్క కర్ర అనేది లేవ్వదు. మక్క కర్ర లేవకపోతే ఏంటంటే మొత్తం మనకు పంటనైతే దిగుబడి రాదు. అందుకే మనం గమనించుకుంటూనైతే మందు కొట్టుకోవాలి చిన్నగా ఉన్నప్పుడే. ఇది మనకు హైట్ అయితే మోకాలెత్తు కొంచెం అటు ఇటు అయింది. ఇది మనం నడుమెత్తు అయ్యేదాకానైతే మంచిగా కాపాడుకోవాలి. ఎందుకంటే మనకు మక్క హైట్ పెరగడం వల్ల అప్పుడు కొద్దిగా పురుగు ఉన్నా ఏం కాదు, మక్కకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదే ఇలా చిన్నగా ఉన్నప్పుడైతే పురుగు అటాక్ అయిందనుకో, ఆ మక్క కర్ర అనేది లేవ్వదు, ఆకును మొత్తం తినేస్తుంది పురుగు. మక్కలో ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనం వాటర్ బాగా నీళ్ళు కట్టినప్పుడు అయితే ఇలా వాటర్ బాగా అయినా కాడనైతే మక్క కర్ర చిన్నగా ఉంది, మిగతా మక్కతో పోలితే హైట్ తక్కువ రాగాకైతే వచ్చింది. ఈ మనం రాగాకి పోయి కర్ర పచ్చగా అవడానికి అండ్ హైట్ పెరగాలంటే నేనైతే గ్రోత్ మందు అయితే ఒకటి తెచ్చిన. అది కూడా మన పురుగు మందులోనే కలిపి కొట్టుకోవాలి, సపరేట్ కూడా అవసరం లేదు. మీరే చూడొచ్చు వీడియోలను అయితే. మనకు ఒక దగ్గరనైతే మొత్తం చిన్నగా ఉంది మక్క, గ్రోత్ ఏం రాలే. ఇంకో సైడ్ ఏమో కొంచెం హైట్ పెరిగింది. మనం దాంతో సమానంగా దీన్ని లేపాలంటే మాత్రం మనం గ్రోత్ మందు అయితే కొద్దిగా కొట్టుకోవాలి. తర్వాత మందు వేసేటప్పుడు కూడా కొంచెం మందు ఆ కర్రలకైతే మంచిగా వేసుకొని వాటర్ వేసుకోవాలి. ఇక మక్క అయితే మందు కొట్టాలి కదా, కొడదామని అయితే మక్క కాడికైతే వచ్చినాం. నేను తీసుకొచ్చిన మందు ఏంటంటే ఎమామెక్టిన్ బెంజోటి. ఇది అంతకు ముందు కొట్టింది 15 రోజుల కింద. మక్కకి ఎక్కువ పురుగు లేదు కాబట్టి మళ్ళీ ఇదే తీసుకొచ్చిన కొంచెం తక్కువ రేట్ల. కానీ కొంచెం ఈసారి అయితే లిక్విడ్ అయితే తెచ్చిన అజంతా. ఇది కూడా లిక్విడ్ పురుగు మందు, అందులో కలుపుకోవాలి. 500 ml అయితే తెచ్చిన. ఇది మనం 30 ml పోసుకోవచ్చు, పంపుకు 50 ml కూడా పోసుకోవచ్చు, అది మన ఇష్టం. కొంచెం డోస్ ఎక్కువ వేస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంకోటేమో మనం గ్రోత్ కన్నా కదా ఈ పౌడర్ అయితే కలపాలి మనకు. ఇది ఒక్క ప్యాకెట్ మనకు 10 పంపులకైతే వస్తుంది. అలా 20 పంపులకు వేసుకోవచ్చు, లేకపోతే 15-16 పంపులకు కూడా వేసుకోవచ్చు. ఇది కొట్టడం వలన అయితే మనకు మక్క అనేది రాగాకు పోయి గ్రోత్ వస్తుంది. మీరు వచ్చే వీడియోలో మనకి ఇలా అయితే పింక్ కలర్లో ఉంది. దీన్ని వేరే సపరేట్ కలుపుకోవాలి, అందులో కలపద్దు పురుగు మందులో. ఇది కలిపి ప్యాకెట్లో కలుపుకున్న తర్వాత పురుగు మందులో పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఇలా సపరేటే కలపాలి. ఇదైతే ఈ కలర్లో ఉంది.
ఈ ప్యాకెట్ అయితే. తర్వాత కొన్ని మనం జగ్గుతోని ఎన్ని పంపులకు కొడతాం అన్ని జగ్గులు అయితే పోసుకోవాలి. ఇంకో బకెట్లో కలిపిందేమో ఎమామెక్టిన్ బెంజోటి మందు. ఈ లిక్విడ్ అజెండా మాత్రం అందులో కలపద్దు, ఓన్లీ మనం పంపులో పోయాలి డైరెక్ట్ 30 ml. నాకు కొంచెం పురుగు తక్కువ ఉంది కాబట్టి 30 ml అయితే పోసుకుందాం అనుకున్నా, లేకపోతే 50 ml కూడా పోసుకోవచ్చు పురుగు ఎక్కువ ఉంటే. చూడండి, ఆ పురుగు మందును మన గ్రోత్ మందు అయితే పంపులో పోసిన తర్వాతనైతే ఇది లాస్ట్కి అయితే మనం ఇలా 30 ml అయితే పంపులో పోస్తున్నా. మూడు ఒకసారి కలుపుకోవచ్చా అంటే ఇష్టం, సరిగ్గా కలదని అయితే నేను సపరేట్ సపరేట్ కలిపి అయితే పంపులో పోస్తున్నా. చూడండి, తర్వాతనైతే మనం గ్రోత్ మందు అయితే పోసిన. మొత్తానికైతే కలిపి అయితే స్ప్రే చేస్తున్నాం. మేము 20 లీటర్ల పంపే కొడుతున్నాం కాబట్టి ఎకరానికి 8 పంపులు చొప్పున 2 ఎకరాలకైతే 16 పంపులు అయితే కొడుతున్నాం. ఇంకో అన్నను నేను ఇద్దరం కలిసి అయితే కొట్టినాం మందు. నిదానంగా కొట్టుకోవాలి పురుగు మందు, తొందర తొందర పడి కొట్టద్దు. పురుగు ఎక్కువ ఉన్న కాడ కర్రకు మంచిగా పట్టాలి, అలా అయితేనే పురుగు అనేది చిన్నగా ఉన్నప్పుడే చనిపోద్ది, అప్పుడు మక్క అనేది మనకు ఎదుగుదల ఉంటుంది. అయితే ఇంకో విషయం ఏంటంటే మనం సెకండ్ సారి ఇలా స్ప్రే చేయకుండా మక్క మొగిలో గోళీలు కూడా వేసుకోవచ్చు, అది ఇంకా బెస్ట్ ఆప్షన్. గోళీలు వేసుకోవడం వల్ల ఇంకా గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది, పురుగు కూడా నివారించవచ్చు త్వరగా. మనకు అంతగానం లేదు కాబట్టి పురుగు అయితే మేమైతే స్ప్రేనే చేస్తున్నాం. మీరు స్ప్రే చేయకుండా గోళీలు వేసుకుంటా అంటే అది కూడా బెస్ట్ ఆప్షన్, గోళీలు వేసుకోండి, ఎందుకంటే త్వరగా పనిచేస్తాయి మంచిగా. మొత్తానికైతే మనం 16 పంపులు అయితే కొట్టుడు అయిపోయింది ఈ 2 ఎకరాలకైతే. కొట్టయితే ఇక ఇంటికైతే పోతున్నాం. వీడియోనైతే మన లైక్ చేయడం మర్చిపోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా కొయ్యమక్క ఎంతమంది వేసారో కింద కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్లు ఉంటే మాత్రం మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.